Senior నటి భూమిక అంటే తెలియని సినీ ప్రేక్షకులు ఉండరు. మరీ ముఖ్యంగా ఖుషీ సినిమాలో ఈమె నడుముకు ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాతో భూమికకి యూత్లో ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఇక ఈమె ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో ఎందరో స్టార్ హీరోల సరసన కూడా నటించింది. అంతేకాదు, ఈమె కొంతమంది హీరోలకు అదృష్టంగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈమె నటించిన సినిమాల వల్ల కొంతమంది హీరోలు స్టార్స్ అయ్యారు. ఈ ముద్దుగుమ్మ ఇప్పటికే ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ని సంపాదించుకుంది. స్టార్ హీరోయిన్గా ఉన్న భూమిక గ్రాఫ్ ఒక్కసారిగా పడిపోవటానికి గల కారణాలేంటి? భూమికకు సల్మాన్ ఖాన్కి మధ్య సంబంధమేంటి? భర్తతో విడాకులు తీసుకునేంత వరకు పరిస్థితి రావటానికి గల కారణాలేంటి? భూమిక విడాకుల వివాదంలో దాసరి నారాయణరావు, నాగార్జునల పాత్ర ఎంతవరకు ఉంది అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భూమిక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన ఢిల్లీలో పంజాబీ ఫ్యామిలీలో పుట్టింది. చదువు మొత్తాన్ని ఢిల్లీలోనే పూర్తి చేశారు. భూమిక తండ్రి ఆశీష్ సింగ్ చావ్లా, తల్లి బాలీ చావ్లా. తండ్రి సైన్యాధికారిగా పనిచేసి రిటైర్ అవగా తల్లి బాలీ చావ్లా స్కూల్ టీచర్గా పనిచేసేవారు. భూమికకు అన్న, అక్క కూడా ఉన్నారు. అన్న కూడా సైన్యంలోనే పనిచేస్తున్నాడు. చిన్నప్పటి నుంచి మోడలింగ్, యాక్టింగుపై ఇంట్రెస్ట్ ఉండటంతో స్థానికంగా జరిగే మోడలింగ్, అందాల పోటీలలో పాల్గొనేది భూమిక. తనకు నటిగా రాణించాలని ఉందని ఇంటర్ చదువుతున్నప్పుడు ఇంట్లో చెప్పింది భూమిక. కూతురు ఇష్టానికి అడ్డు చెప్పలేదు, కానీ ఓ కండిషన్ పెట్టారు తల్లిదండ్రులు. అదేంటంటే ఏ ప్రొఫెషనల్ ఎంచుకున్నా పర్వాలేదు, కానీ ముందు డిగ్రీ కంప్లీట్ చేయాలన్నది కండిషన్. దీంతో డిగ్రీ పూర్తి కాగానే తన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవటానికి ఢిల్లీ నుంచి ముంబైకి వచ్చేసింది భూమిక. ఓ ఫ్లాట్ని రెంటుకు తీసుకొని సినిమాలలో అవకాశాల కోసం ట్రై చేసింది భూమిక. అయితే అవకాశం ఇస్తాం కానీ కాంప్రమైజ్ కావాలన్న కండిషన్ పెడుతుండటంతో అవకాశాల కోసం కాంప్రమైజ్ కావటం ఇష్టం లేక అవకాశాల కోసం తిరుగుతూనే ఉండేది. అలా ఇంటి నుంచి వచ్చి రెండేళ్లు గడిచినా ఎటువంటి అవకాశాలు రాలేదు. దీంతో సినిమాలలో కాకుండా సీరియల్స్లో ట్రై చేయాలని అనుకుంది. అలా ఓ ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ పరిచయంతో మొదటిసారిగా ఫోటోషూట్ చేయించుకుంది భూమిక. ఈ ఫోటోలు పాండ్స్ పౌడర్ కంపెనీ వాళ్ల కంటపడ్డాయి. అప్పటికే కొత్త మోడల్ కోసం వెతుకుతున్నవారు భూమిక లుక్స్ నచ్చి ఆమెను తీసుకున్నారు. అలా మొదటిసారిగా పాండ్స్ పౌడర్ కమర్షియల్ యాడ్స్లో కనిపించింది. దీంతో వరుసగా అవకాశాలు రావటం స్టార్ట్ అయ్యాయి. పాండ్స్ పౌడర్ యాడ్లో చూసిన జీ యాజమాన్యం హిప్ హిప్ హుర్రే అనే సినిమాలో భూమికకు ఛాన్స్ ఇచ్చారు.
ఈ సీరియల్ చేస్తున్న టైంలోనే టాలీవుడ్ స్టార్ హీరో నాగార్జున ప్రొడ్యూసర్గా, సుమంత్ హీరోగా యువకుడు సినిమా ప్లాన్ చేశారు. ఈ సినిమాలో హీరోయిన్ కోసం ముంబైలో ఆడిషన్స్ పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న భూమిక యువకుడు సినిమా ఆడిషన్స్కి వెళ్ళింది. భూమిక సాఫ్ట్ ఇన్నోసెంట్ లుకింగ్ నచ్చి హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చేశారు. ఈ సినిమా సమయంలోనే నాగార్జునకు భూమికకు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అది కాస్త సాన్నిహిత్యంగా మారింది. దీంతోనే నాగార్జున, సుమంత్ నటించిన స్నేహమంటే ఇదేరాలో భూమికను హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. యువకుడు, స్నేహమంటే ఇదేరా భూమికకు మంచి పేరు తీసుకువచ్చాయి. ఆ తర్వాత వచ్చిన ఖుషీ సినిమా భూమికను స్టార్ హీరోయిన్గా చేసింది. ఇక ఈ సినిమా ఎప్పుడు వచ్చినా కూడా భూమిక నడుము సీన్ చూడటానికి చాలామంది ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటారు. ఆ తర్వాత వరుసగా తమిళ మూవీస్లోనూ నటించడం మొదలుపెట్టింది. ఇటు తెలుగులో వాసు, ఒక్కడు సూపర్ డూపర్ హిట్స్గా నిలిచాయి. ఆ వెంటనే వచ్చిన సింహాద్రి, మిస్సమ్మ మూవీస్ ఒకే టాక్ తెచ్చుకున్నాయి. ఈ సినిమాల తర్వాత ఒక్కసారిగా భూమిక తెలుగు ఇండస్ట్రీ నుంచి మాయమైపోయింది. అలా హిందీలో సల్మాన్ సరసన తేరే నామ్ సినిమాలో హీరోయిన్గా తళుక్కుమంది బాలీవుడ్లో. ఈ సినిమా కోసమే ఏ ఇండస్ట్రీ నుంచి ఆఫర్స్ వచ్చినా రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత క్రమంగా ఆఫర్స్ తగ్గిపోయాయి. తేరే నామ్ సినిమాతో సల్మాన్తో సన్నిహితంగా ఉన్న భూమికకు మరో సినిమాలో ఛాన్స్ ఇచ్చాడు. ఆ మూవీ కాస్త డిజాస్టర్ అయిపోయింది. ఆ తర్వాత హిందీలో వరుసగా సినిమాలు చేస్తున్నా అన్నీ ఫ్లాప్ అయ్యాయి. అలా రెండు వేల ఐదు వచ్చేసరికి భూమిక గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. పరిస్థితి ఎంతలా దిగజారిపోయిందంటే అప్పటికే సైన్ చేసిన హిందీ సినిమాల నుంచి సైతం భూమికను తప్పించేశారు. ఆ తర్వాత తనకు లైఫ్ ఇచ్చిన తెలుగు ఇండస్ట్రీకి వచ్చి అదృష్టం పరీక్షించుకోవాలని అనుకుంది. అలా తెలుగులో మెగాస్టార్ చిరంజీవి సరసన జై చిరంజీవ సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. ఎన్నో హోప్స్ పెట్టుకున్న ఈ సినిమా సైతం ఫ్లాప్ అవటంతో డీలా పడిపోయింది. అడపాదడపా సినిమాలలో ఛాన్సులు వచ్చినా అవి కూడా అయితే డిజాస్టర్లు లేదా ఫ్లాప్ అయ్యేవి. దీంతో పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్లిపోయింది భూమిక. ఇది గమనించిన నాగార్జున సెలబ్రిటీల యోగా గురువు అయిన భరత్ ఠాకూర్ గురించి చెప్పటం, అక్కడ జాయిన్ అయ్యేలా చేయటం చేశారు. అలా భరత్ ఠాకూర్తో స్నేహం కాస్త ప్రేమగా మారింది. అయితే మీడియాలో మాత్రం భూమిక పేరును బాలీవుడ్లో సల్మాన్తోనూ టాలీవుడ్లో నాగార్జునతోనూ ముడిపెట్టి చెప్పటం చూసిన భూమిక ఫ్యామిలీ ఆమెకు పెళ్లి చేసేయాలని డిసైడ్ అయ్యారు. ఇక తమ ప్రేమ విషయం ఇంట్లో చెప్పి భరత్ ఠాకూర్తో పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంది భూమిక. అలా నాసిక్లోని ఓ గురుద్వారాలో పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. నటనపై ఉన్న ఆసక్తితో పెళ్లి తర్వాత కూడా యాక్ట్ చేయటం మొదలుపెట్టింది. అలా చిన్న బడ్జెట్ సినిమాలు అయిన మాయాబజార్ వంటి సినిమాలో కనిపించింది. అయితే పెళ్లి తర్వాత కూడా భూమిక ఫేట్ మారలేదు. చేసిన సినిమాలేవీ పేరు తీసుకురాలేదు. ఇక నటిగా కాకుండా నిర్మాతగా తన అదృష్టం పరీక్షించుకోవాలని అనుకుంది భూమిక.
ఇదే విషయం తన భర్తతో చెప్పిందట. అయితే తన భర్త మాత్రం అందుకు అంగీకరించలేదట. మన దగ్గర ఉండే డబ్బుతో సినిమాలను ప్రొడ్యూస్ చేయలేము అని చెప్పాడట. అయినప్పటికీ వినకుండా తన భర్తతో బలవంతంగా తకిట తదిమి అనే సినిమాకి పెట్టుబడి పెట్టించిందట. సుమారు ఏడు కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా రెండు వేల పదిలో విడుదలై డిజాస్టర్ అయింది. అలా డబ్బుల విషయంలో భార్యాభర్తలిద్దరికీ గొడవలు వచ్చాయట. ఆ సినిమా కోసం తమ దగ్గర ఉన్న డబ్బుతో పాటు అప్పులు కూడా తీసుకువచ్చి మరీ పెట్టుబడి పెట్టారు. కానీ సినిమా అట్టర్ ఫ్లాప్ అవటంతో అప్పుల బాధ కూడా ఎక్కువైంది. దీంతో భార్యాభర్తలిద్దరి మధ్య నిత్యం గొడవలు జరుగుతూనే ఉండేవి. ఒకానొక సమయంలో భరత్ ఠాకూర్, భూమిక మధ్య ఉండే విభేదాలు మరింత తీవ్రతరం అవటంతో విడిపోవాలని నిర్ణయం తీసుకున్నారట. ఇక వీరి గురించి ఈ విషయం ఇండస్ట్రీలో గట్టిగా వినిపించటంతో వీరి మధ్య ఉండే మనస్పర్ధలు తొలగించి మళ్లీ వీరిని కలిపేందుకు నాగార్జున, దాసరి నారాయణరావు వంటి వాళ్లు నచ్చచెప్పారట. వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి ఇద్దరి మధ్య ఉండే గొడవలను సాల్వ్ చేసి మళ్లీ భూమిక జీవితాన్ని బాగుచేశారట. అంతేకాకుండా నాగార్జున భూమిక ఫ్యామిలీకి ఆర్థికంగా సాయం కూడా అందించారట. అలా మళ్లీ కలిసి జీవితం మొదలుపెట్టిన ఈ జంట ఓ కొడుకుకు జన్మనిచ్చారు. ప్రస్తుతం సపోర్టింగ్ రోల్స్ చేస్తూ మంచి పేరును సంపాదిస్తోంది భూమిక.